హలో అండి అందరికీ, welcome back to our channel. ఈ ఎండాకాలంలో ఏదైనా చల్ల చల్లగా తినాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా! మట్కా కుల్ఫీ ట్రై చేశారా ఎప్పుడైనా? అదేనండి కుండలో కుల్ఫీ. తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ కుల్ఫీ. ముందుగా అడుగు మందంగా ఉండే గిన్నెలోకి అర లీటర్ వరకు చిక్కటి పాలను వేసుకోవాలి. ఫుల్ క్రీమ్ మిల్క్ కానీ ఫుల్ ఫ్యాటెడ్ మిల్క్ని కానీ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి రెండు మూడు పొంగులు రానివ్వాలి. ఇప్పుడు ఒక చిన్న కప్ నీళ్ళల్లోకి రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసి ఉండలు ఏం లేకుండా బాగా కలిపి వేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరుండి బాగా కలుపుకోవాలి. కలుపుకునే కొద్దీ పాలు చిక్కబడి కన్సిస్టెన్సీ థిక్గా అవుతుంది. పాలు చిక్కబడుతున్నప్పుడు పావు కప్పు పంచదారను వేసి బాగా కలుపుకోవాలి. మీ రుచికి తగినట్టు పంచదారను ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇది అన్స్వీటనెడ్ కోవా. ఇది సూపర్ మార్కెట్స్లో ఇంకా అలాగే డైరీస్లో దొరుకుతుంది. ఇన్ కేస్ మీకు దొరకకపోతే స్వీట్ షాప్స్లో అడగండి, ఖచ్చితంగా ఉంటుంది. దీన్ని టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇంకా అలాగే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. కోవా మొత్తం మెల్ట్ అయ్యి పాలల్లోకి కంప్లీట్గా కలిసిపోయేటట్టు బాగా కలపాలి. చూస్తున్నారు కదండి, ఇలా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక చిన్ని కుండలోకి ఈ మిక్చర్ని వేసుకోవాలి. లేకపోతే చిన్ని చిన్ని స్టీల్ బాక్స్లలో కానీ ప్లాస్టిక్ బాక్స్లలో కానీ వేసుకోవచ్చు. ఐస్ క్రిస్టల్స్ ఏవి ఏర్పడకుండా ఉండడానికి ఇలా ఒక కవర్ని పెట్టి రబ్బర్ బ్యాండ్తో సెక్యూర్ చేసేయాలి. ఇందాక చెప్పాను కదా స్టీల్ బాక్స్లు కూడా యూజ్ చేయొచ్చు అని. మిగిలిన మిక్చర్ మొత్తం స్టీల్ బాక్స్లలో వేసి పైన మూత పెట్టేసి ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ డే బయటకు తీసి కొంచెం రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక పిస్తా ముక్కలతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మట్కా కుల్ఫీ రెడీ. ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సమ్మర్ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.